Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నాకు మంచి రెసిపీతో వచ్చేసానండి. అదేంటో తెలుసా? కాకరకాయ పులుసు. కాకరకాయ అంటారు, చేదుగా ఉంటుంది అనుకుంటారు. లేదు ఫ్రెండ్స్, ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చేదనేది ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది కాకరకాయ పులుసు. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? ముందుగా నేను ఒక 250 గ్రామ్స్ కాకరకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చిన షేపుల్లో కట్ చేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగా కట్ చేసుకున్నాను. పిల్లలు తినలేనన్న వాళ్ళు కొంచెం చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. సో ముందుగా బాండి పెట్టేసుకొని ఒక్క స్పూన్ ఆయిల్ మాత్రమే వేసుకోండి. వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఆ ఆయిల్లో వేసేసుకొని తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపేసేసేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. ఈ పులుసుకి కాకరకాయలు ఫ్రై అవ్వడంలోనే మెయిన్, చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ చేదంతా పోతుందన్నమాట. సో ఫ్రై అంటే ఫ్రెండ్స్ డీప్ ఫ్రై అని కాదు, జస్ట్ షాలో ఫ్రై, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు జస్ట్ ఫ్రై చేసి పెట్టండి అంతే. జనరల్గా కాకరకాయ అంటే చాలామంది కాకరకాయ ఫ్రైయే చేస్తూ ఉంటారు. కాకరకాయ ఫ్రై చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, కానీ ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం వస్తుంది. సో అందుకని మనం ఎప్పుడూ యూజ్ చేసే ఒక్క స్పూన్ ఆయిల్ తోటి మనం కాకరకాయ పులుసు పెట్టుకొని చాలా చాలా రుచిగా ఉంటుంది, రైస్లోకి ఎంతో టేస్ట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మన కాకరకాయలు జస్ట్ లైట్ గోల్డెన్ బ్రౌన్ మగ్గిపోయినట్టున్నాయి కదా, తీసి పక్కన పెట్టేసుకొని అదే బాండీలో ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోండి. అలాగే 2 దల్చిన వెల్లుల్లిపాయలు, అలాగే పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చి, మరి మనం పెట్టేది పులుసు కదా, మన మ్యాజిక్ ఉంది కదా ఫ్రెండ్స్, అదేనండి మెంతులు జీలకర్ర పొడి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు జీలకర్ర పొడి, ఇంగువ లేనిదే పులుసు లేదు. సో తగినంత ఇంగువ వేసేసుకొని ఒక 2-3 ఎండుమిరపకాయలు కూడా గిల్లుకొని వేసుకోండి చక్కగా. ఈ కొంచెం ఫ్రై అవనిచ్చి నేను 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. సన్నగా తరిగిన 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసేసుకొని, ఇందాక ఆల్రెడీ మనం సాల్ట్ వేసాము, సో అందుకని కొంచెం తగ్గించుకొని, అంటే ఉల్లిపాయ మగ్గడానికి కొంచెం పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ కొంచెం పసుపు వేసుకొని బాగా కలిపేసేసి మూత పెట్టి మగ్గనివ్వండి. సో ఈ పులుసుకి ఈ ఉల్లిపాయలు బాగా మగ్గాలండి, మెత్తగా మగ్గితేనే టేస్ట్గా ఉంటుంది. సో 75% మనకి ఉల్లిపాయ మగ్గింది అన్న స్టేజ్లో నేను 3 టమాటాలు తీసుకున్నానండి. 3 టమాటాలు చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకొని మూత పెట్టి ఈ ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిపోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు కూడా బాగా మగ్గిపోయాయి. ఈ స్టేజ్లో తగినంత కారం, మీరు ఎంత తింటారనుకుంటున్నారో అంత తగినంత కారం వేసేసుకొని బాగా కలిపేసేసుకొని, నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టుకున్నాను. సో ఆ చిన్న నిమ్మకాయ సైజు నిమ్మకాయ చింతపండుని పిండుకొని జస్ట్ ఆ రసం వేసుకోండి. అంటే ఫ్రెండ్స్ మీరు చూసుకొని పులుపు చూసుకొని వేసుకోండి. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది పులుపు తక్కువ తింటారు. సో మీరు తగినంత వేసుకొని దానికి తగినంత వాటర్ కూడా పోసుకోండి. ఈ స్టేజ్లో మనం ఈ వాటర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా మనం ముక్కలు కాకరకాయ ముక్కలు వేసుకున్నప్పుడు అది కరెక్ట్గా సరిపోవాలి. ఆ లెవెల్లో చూసుకొని పులుసు వాటర్ పోసుకోండి. సో కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకొని చిన్న బెల్లం ముక్క అండి. చిన్న బెల్లం ముక్క అనేది ఫ్రెండ్స్, కాకరకాయ కదా చేదుపోవడానికేమో అనుకుంటారు, కాదండి. ఏ పులుసు పెట్టినా కూడా ఆ చింతపండు పులుసుకి తగినంత చిన్న బెల్లం ముక్కేస్తే ఆ పులుసుకి మరింత రుచి వస్తుందండి. ఆ బెల్లం ముక్క వల్లే రుచి వస్తుందండి. ఆ చింతపండు పులుపు బెల్లము చూసారా? చూడండి ఫ్రెండ్స్, మన వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్మోస్ట్ మన పులుసు దగ్గర పడిపోయింది. అంటే పులుసు అంటే బాగా పల్సగా ఉండకుండా మరీ చిక్కగా కర్రీలా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో అంటే ఇలా ఉన్నప్పుడు దించేసుకోండి. ఇది మళ్ళీ కాసేపు పోతే ఇంకొంచెం చిక్కబడిపోతుంది. అందుకని సో ఈ పులుసు అనేది రైస్లోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. అసలు కాకరకాయ అంటే తినని వాళ్ళకి ఒక్కసారి ఈ పులుసు ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ పులుసు వేడిగా కన్నా కూడా చల్లబడితే, చల్లారితే చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఫైనల్గా మనం కరివేపాకు, కొత్తిమీర. మరి ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu. Bye bye friends.